నమ్మిన వాళ్లని వంచించే వ్యక్తి చంద్రబాబు అంటూ మండిపడ్డారు రాజమండ్రి రూరల్ వైసీపీ అభ్యర్థి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ. పవన్ కళ్యాణ్ ని పిఠాపురం నియోజకవర్గానికి పరిమితం చేయడం ద్వారా చంద్రబాబు రాజకీయం ప్రదర్శించాడని ఆరోపించారు. పవన్ కు సహనం తక్కువని ప్రచారం ప్రారంభించిన రెండో రోజే పవన్ వెళ్లిపోయారని సెటైర్లు వేశారు. ఫ్యాన్ గాలికి మూడు పార్టీలు మూడు ముక్కలైపోతాయన్నారు చెల్లుబోయిన వేణు. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య అందిస్తారు.
ఉమ్మడి పొత్తులో భాగంగా ఇంకా సీట్లు ఖరారు కాని ప్లేసులు ఉన్నాయి. ఇంకా కొంతమంది అనపర్తి నియోజకవర్గంలో నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఇంకా పోరాటం చేస్తున్నారు. ఇంకొన్ని చోట్ల ఇంకా సీట్లు సర్దుబాటు కాలేదు. అంటే వైసీపీ అంత స్పీడ్గా ప్రతిపక్షం లేదంటారు.
ఇక్కడే మనకు అర్థమవుతుంది, నమ్మిన వాళ్ళని వంచేటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు. చంద్రబాబుని నమ్మితే వంచనే వాళ్ళకి మిగిలేటువంటి ఫలం అనేటువంటిది ఎన్టీ రామారావు దగ్గర నుంచి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి దాకా ఆలోచించారు. అలాగే ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ గారి వరకు. పవన్ కళ్యాణ్ గారికి స్క్రిప్ట్ రాసిస్తాడు, ఆయన చదువుతాడు, ప్రజల్లో అపాస్ పాలవుతాడు. పవన్ కళ్యాణ్ గారిని కేవలం నువ్వు పిఠాపురం లాంటి 90,000 నీ సామాజిక వర్గం ఓట్లు ఉన్నటువంటి చోట పోటీ చేయమన్నప్పుడే చంద్రబాబు నాయుడు కుట్ర ఆ సామాజిక వర్గం పట్ల, ఆ సామాజిక వర్గంలో ముందున్నటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారి పట్ల కనపడింది. నిన్న మనం చూసాం, 2 రోజులు ప్రచారం చేసి మూడో రోజు ఉండలేనటువంటి పవన్ కళ్యాణ్ గారికి ప్రజల కోసం అంకిత భావంతో పనిచేసి ప్రజా సమస్యలు మాత్రమే పరిష్కారానికి రాజకీయమని, ప్రజలకు సేవ చేయడానికే రాజకీయం అవసరమని చెప్పినటువంటి నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ప్రచారం
ఆయన 1,00,000 మెజారిటీ అన్నారు పిఠాపురం నుంచి, మీ మెజారిటీ అంటారు.
ఆయన కలలుగంటూ ఉంటాడు, చాలా చెప్పాడు, అది ఏది నిజం కాలేదు, అది కూడా నిజం కాదనేది నా ఉద్దేశం. నా మెజారిటీలతో లెక్కేసుకోవాల్సిన పని లేదు.
ఫ్యాన్కి సౌండ్ ఎక్కువ గాలి తక్కువ అనేది పవన్ కళ్యాణ్ కామెంట్. ఆ ఫ్యాన్ని చిత్తు చిత్తుగా ఓడించమని నిన్న ప్రజలకి ఉద్దేశించి మాట్లాడారు.
లాస్ట్ టైము ఆ గాలికే కదా వాళ్ళందరూ అల్లల్లా ఆడిపోయారు. ఈ పార్టీలన్నీ కలిసి కలిసి ఒకళ్ళని ఒకళ్ళు చేయి పట్టుకుని వస్తున్నారు. ఈ గాలికి తట్టుకోలేక ఒకళ్ళు అటు ఒకళ్ళు ఇటు ఒకళ్ళు ఇటు మూడు మూడు చోట్లకి ఎగిరిపోయేటువంటి ఖచ్చితంగా 3 రెక్కలు ఉన్నాయి మా ఫ్యాన్కి. ఫ్యాన్ గుర్తంటే సుదర్శనం. అంటే ఎవరైతే తప్పులు చేస్తారో, ఎవరైతే ప్రజల్ని హింసిస్తారో, ఎవరైతే ప్రజలకు అబద్ధం చెప్తారో వాళ్ళందరి పాలిట సుదర్శన చక్రం లాంటిది ఫ్యాన్ గుర్తు.
నన్ను ఓడించడానికి పిఠాపురం నుంచి మండల స్థాయి నాయకులు, పెద్ద పెద్ద మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు అవసరం అనేది పవన్ కళ్యాణ్. గోదావరి జిల్లాల నుంచి పవన్ గెలుస్తాడంటారా, లేదంటే నన్ను భయపడే, నేనంటే భయపడే ఇంతమందిని జగన్ రంగంలోకి దించాడు అనేది ఆయన చెప్తున్నారు.
ఆయన రాజకీయ పరిపక్వత అక్కడే అర్థమైంది మనకి. పరిపక్వత కోల్పోయినటువంటి నాయకుడిగా ఆయన మాటలు ఉన్నాయనేది నా ఉద్దేశం. వ్యూహాన్ని రచించడంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకు ఆయనే సాటి. వ్యూహ రచన రానటువంటి, అంటే కుటిలత్వమే వ్యూహం అనుకునేటువంటి చంద్రబాబు నాయుడు ముచ్చిలో పడ్డ పవన్ కళ్యాణ్ అందులో గిలగిలలు ఆడుతూ ఈ మాటలు మాట్లాడుతున్నాడు. ఖచ్చితంగా పిఠాపురంలో విజయం సాధించేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని నేను చెప్పగలను.
రైట్, ఇది ప్రస్తుతం రాజమండ్రి రూరల్కి సంబంధించి ప్రచారం జోరుగా వెళ్తుంది. ప్రజలు మరోసారి వైసీపీని గెలిపించబోతున్నారనేది మంత్రి చెల్లుబోయిన వేణు అయితే చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీరామ్తో కలిసి సత్య TV9 Rajahmundry rural నుంచి.